Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. ఈరోజు జరిగే సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురుమాన దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ గిత్తలు అయితే రెండు జతలు అయితే రావడం అయితే జరిగిందండి ఈరోజు. బుడ్డు గిత్త, బోడు గిత్త అండి ఇవి. ఈ గిత్త పేరు బద్రీనాథ్ అండి. గురజాల గ్రామంలో జరిగే సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జతలు ఇవి రెండు జతలు. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురుమాన దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ గిత్తలు అండి. రెండు జతలు వచ్చాయి ఈరోజు.